మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈరోజు మనం ఇశ్రాయేలీల 7వ న్యాయాధిపతి అయిన తోలాను గూర్చి తెలుసుకుందాము. తోలా అను మాటకు ఎర్ర రంగు పురుగు అని అర్థం వస్తుంది. అబిమెలెకు చనిపోయిన తరువాత దేవుడు ఇశ్శాఖారు గోత్రికుడును దోదోకు మనవడును పువ్వా యొక్క కుమారుడైన ఈ తోలాను న్యాయాధిపతిగా నియమించుకుంటాడు. ఈ తోలా ఎఫ్రామీల మాన్యములోని షమీరు అనే పట్టణంలో నివసించేవాడు. ఇతడు ఇజ్రాయేలీలకు 23 సంవత్సరములు న్యాయాధిపతిగా ఉంటాడు. ఇతని సంరక్షణలో ఇజ్రాయేలీలు క్షేమముగా సంతోషంగా ఉంటారు. ఆ తరువాత తోలా చనిపోయి సమీరులో పాతిపెట్టబడతాడు. ఈ తోలాను గూర్చి బైబిల్లో ఎక్కువగా ప్రస్తావించబడలేదు. కానీ దేవుడు ఎప్పుడు ఎవరిని ఎలా వాడుకుంటాడో అది మనుషులమైనటువంటి మనకు అర్థము కాకపోవచ్చు. కానీ దేవుని యొక్క ప్రణాళికకు, ఆయన చిత్తానికి మనం తల వంచితే ఆయన మనలను తన గొప్ప కార్యాల కొరకు వాడుకుంటాడు. ఇక ఈ తోలాను కూడా దేవుడు తన ప్రణాళిక చొప్పున ఇశ్రాయేలీలకు సంరక్షకునిగా నియమించుకున్నాడు. Amen.